ప్రతి సంవత్సరం 10 నుంచి 10 లక్షల రూపాయలు మఠమి పోతున్నాయన్నమాట. మీరు ఎక్కడో ఒక మన ఒక 2 కోట్ల రూపాయలు ఇల్లు కట్టిండు. మేము కొలనుపాక నుంచి నాందేడ్ పోయినాం. ఆడికి పోతే మాకు 1100 రూపాయలు ఇచ్చిండు. 6000 రూపాయలు ఖర్చు అయితే 1100 రూపాయలు ఇస్తున్నాడు. ఇట్లా మఠం మీదనే భారం పడతా ఉన్నదన్నమాట. ఇక్కడ జహీరాబాద్ రమ్మంట, ఆడికి పోతే చాలా మంది ఇప్పటి వరకు పెళ్లిలో 21,000 ఇచ్చిందంటే కేవలం ఒకే ఒకరున్నారు. ఎవరంటే కల్లప్ప మహారాజ్ గారు. వారు ఎక్కడున్నారు? ఇప్పటి వరకు ఫస్ట్ టైం 21,000 పెళ్లిలో ఇచ్చిందంటే మఠానికి ఒకే ఒకరున్నారన్నమాట ఇప్పటిదాకా కల్లప్ప మహారాజ్ మాలేగావ్ గారు. చూడండి, మనము మఠంలో మనం చేస్తున్నాం కాబట్టి మనం ఏం చేయాలి? మళ్ళీ మీరే రుణం తీసుకుంటారా? నిన్న జహీరాబాద్ రమ్మన్నారు, ఆడికి పోయినా 500 రూపాయలు ఇస్తాను. పోవడానికి ఎంత అవుతుంది, రావడానికి ఎంత అవుతుంది, ఎంత ఖర్చు అవుతున్నది, డీజిల్ ఏమవుతుంది, డ్రైవర్కి ఏమి ఇవ్వాలి? మీరు మమ్మల్ని వీళ్ళకు మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. పెళ్లిళ్ళకి రమ్మంటారు, మరి మేము మూడు మూడు పొద్దులు తింటే మన రాత్రి దాకా మన వ్యవస్థ కూడా మీరు చేస్తలేరు. పెళ్లిలో రమ్మనడం అనేటువంటిది మరి ఏమి ఇస్తున్నారు? మఠానికి ఏమి ఇస్తున్నారు? ఇది ఆలోచన చేయాల్సి. చాలా మంది అంటారు, అబ్బబ్బా అప్పగా 20 ప్రోగ్రామ్ చేసి 30 ప్రోగ్రామ్ చేసి ఇచ్చేది మాత్రం మన 4000 రూపాయలు వస్తాయి. 4000 డిజైన్ కోసినామనుకో మళ్ళా కమండలంలో ఒక్క రూపాయి కూడా ఉండదు అనమాట. మీకు అందరికీ చెప్పాలని చెప్తున్నాను అనమాట. చాలా మంది ఇది చేస్తున్నా, అరే మీరు ఎవరికి ఇస్తున్నారు? మఠానికి ఇస్తున్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. 2000, 4000, ఎక్కువ అయితే 5000 బట్టలకు ఇస్తారు. ఇది చెప్పాలని 5000 రూపాయలు ఇస్తారు. అందులో బట్టలు, నా బట్టలు 5000కు వస్తాయి. డీజిల్ నేనే పోసుకోవాలి, డ్రైవర్ భత్తా నేనే ఇవ్వాలి, అన్ని నేనే ఇవ్వాలి. మనం వచ్చేటప్పుడు ఖాళీ అన్నమాట. అందుకే మీరందరూ కూడా దయచేసి మిమ్మల్ని కష్టం ಬೇಡವ ಜಂಗಮನಲ್ಲ ಬೇಡಿಸ್ಕೊಂಬುವ భక్తనಲ್ಲ అని చెప్పారన్నమాట. అంటే మిమ్మల్ని అడుగుతలేం, మీరు వచ్చి కేవలం ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్నా, మీరు ఒక్క రూపాయి ఇచ్చినా ఇవ్వకపోయినా సంతోషమే. మమ్మల్ని అక్కడికి మీ దగ్గరకు పిలిస్తే ధార్మిక కార్యక్రమంలో వినండి, మీరు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా సంతోషం అన్నమాట. మీ యొక్క వైయక్తికమైనటువంటి పెళ్లిళ్ళు కానీ, లేకుంటే తొట్టెలు కానీ, ఇంకేదో ఉన్నాయి దుకాణాలు ఓపెనింగ్ కానీ, ఇవన్నీ మనకైనా 55 లక్షల రూపాయల దుకాణం పెట్టిండు, నాకు 500 రూపాయలు ఇచ్చి పంపుతాడు. ఏం చేయాలి చెప్పండి? పరిస్థితి ఎక్కడ పోతుంది? మఠం పైసలు ఉల్టా 10-15 లక్షల రూపాయలు ఉల్టా పెడుతున్నమాట. మీకు అందరికీ తెలియాలి. అంటే చాలా మంది అనుకుంటే అప్ప కొన్ని లక్షలు లక్షల రూపాయలు ఇస్తున్నారు, భక్తులు వస్తున్నారు అనుకుంటున్నారు. ఎవ్వరు ఇచ్చడం లేరు. కార్యక్రమానికి ఇంత పెద్ద శివరాత్రి అవుతుంది. శివరాత్రి 70-80 లక్షల శివరాత్రిలా 80-90 లాక్ ఖర్చు అవుతాయి. పూర్వమంది 400 शिष्य तिथं किती येते? 100, 200, 500 आखरी शिवरात्रीला देणारे भक्त बघा, 400 लोक नोकरदार आहे, दे आता 500 रुपये, 100 रुपये, 200 रुपये, तिथून येते 15,000, आखरी आखरी 15 ते 20,000. आता पैसा जास्त येणारे गाव कोणता म्हणले, केवळ कुंटूरचं येते. वर्षाला 25 ते 50 लाख रुपये कुंटूर गावाचा फक्त येते, इथं मठाला अर्पण होते. बघा, कोणते ఏ ఊరిది కూడా రాదు. అరే, ఏం చేస్తున్నాం మేము? శివరాత్రికి 50 రూపాయలు, ఇప్పుడు కూడా 10 రూపాయలు పెడుతున్నారు, చూస్తున్నా నేను. 10 రూపాయలు పెడుతున్నారు, మీరు పెట్టకండి, బట్టి లేకపోతే పెట్టకండి. అంటే మనం ఏం చేస్తున్నాం? మఠంకు మనం ఏం అర్పణ చేస్తున్నాం? మనం హాస్పిటల్ పోతే లక్షలు పెడుతున్నాం. గురు దగ్గర అర్పణ చేస్తే మన లోపల ఉన్నటువంటి అంధకారం పోతుంది, ప్రశాంతమైనటువంటిది వస్తుంది. కావున మనము మీకు ఇది చెప్పాలని చెప్తున్నాను, ఎందుకంటే పిల్ల అడిగితే తల్లి పాలిస్తుందట. చాలా మంది అనుకుంటారు, ఎవరు కూడా ఇవ్వరు. చాలా మంది పోనీ అంటారు. నిన్న నాకు దగ్గరలో 5 लाख रुपये देऊन मंगल कार्य बुक केले. महाराज यावा लागते, 10 वेळे यावा लागते, यावा लागते. मी निजामाबाद करून, आरमूर करून, आदिलाबाद करून, तिथं आलो. तिथं आले तर ते किती दिले? आमचे शिष्य मोगे 500 रुपये दिले. అంటే మేము ఆలోచనకి వస్తే దొరుకుతుంది ఎట్లా అంటే కసా ఉండాలి, ఎట్లా నడుస్తుంది వ్యవస్థ, ఎట్లా నడాలి, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ నడాలి. నిరంతరాయంగా 500 మంది భోజనం చేస్తారు రోజుకు. వేద విద్యార్థులు ఉన్నారు 25 మంది, నలుగురు ఐదు మంది పూజారులు ఉన్నారు. ఇవన్నీ నడవాలంటే మీ శిష్యులు కూడా అందరూ కూడా దీన్ని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.